maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. టూరిజం, హెల్త్, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to maa world channel. Maa world ఛానల్లో ఈరోజు ఈ వీడియోలో పాలకూర ఎర్ర కందిపప్పుతో ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. అన్నీ కలిపిన పోపు దినుసులు అండి, ఒక స్పూను, ఎండుమిర్చి రెండు, అలాగే పెద్ద సైజు ఆనియన్ ఒకటి ఇలా సన్నగా పొడవుగా తరగాలి. అలాగే కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిర్చి సన్నగా ఇలా పొడవుగా తరగాలి మూడు. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. వెల్లుల్లి రెబ్బలు ఐదండి, ఇలా కచ్చాబచ్చా దంచాలి. అల్లం తురుము ఒక టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక వన్ టేబుల్ స్పూను, పసుపు పావు టేబుల్ స్పూను. మంట కొంచెం తగ్గించాలి. ఐదు నిమిషాలు నానబెట్టి వడే వడేసిన ఎర్ర కందిపప్పు అండి. ఐదు నిమిషాలు నానబెట్టి ఇలాంటి జల్లిళ్ళు వేస్తే వాటర్ అంతా అడుక్కొస్తుందండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు మూత తీసి పాలకూర అండి రెండు కట్టలు తీసుకున్నాను, పెద్ద సైజు. శుభ్రంగా రెండు సార్లు కడిగి చక్కగా వడేసి వాటర్ లేకుండా ఇది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు పాలకూర వేయాలి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి కలవ పెట్టాలి, మళ్ళీ కలిగి పెట్టాలండి. మళ్ళీ మూత పెట్టేసేద్దాం.
సాల్ట్ అర టేబుల్ స్పూన్ వేసానండి. సాల్ట్ వేసాం కదా, ఒక్కసారి కలయి పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు చూద్దామండి, చక్కగా మగ్గిపోయింది చూడండి. కందిపప్పు కూడా చక్కగా ఉడికిపోయినాయి, చూపిస్తాను చూడండి. ఈ కందిపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఎల్లుల్లిపాయ కారం అండి, చిన్నుల్లిపాయలు కొంచెం కారము సాల్ట్ వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి తురుము అండి ఒక అరకప్పు. ఇంకా మూత అవసరం లేదండి, చక్కగా మగ్గిపోయింది కదా. చివరిగా కొత్తిమీర అండి. చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి ఈ కర్రీ, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. చూడండి చక్కగా మగ్గిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చక్కగా మగ్గిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, టేస్ట్ కూడా అంత సూపర్గా ఉంటుందండి. చూసారు కదా అండి, రెడీ అయిపోయింది పాలకూర అలాగే ఎర్ర కందిపప్పు. పాలకూరలో మన అందరికీ తెలిసిన విషయమేనండి, పాలకూరలో ఐరన్ ఉంటుంది. అలాగే ఎర్ర కందిపప్పులో మంచి పోషకాలు ఉంటాయండి. ఈ రెండు కాంబినేషన్లో సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చపాతీలోకి రెండిటికి బాగుంటుందండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్, తప్పకుండా మీరు ట్రై చేయండి.
ఎర్రకందిపప్పు పప్పు దినుసులలో ఎర్రకందిపప్పు ప్రత్యేకమైనవి. ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలున్నాయి. వీటిలో potassium, calcium, magnesium, zinc, iron, vitamin C, vitamin A, vitamin B ఒకటి, ప్రోటీన్స్ ఇలా ఎన్నో పోషక విలువలున్నాయి. ఎర్రకందిపప్పుతో టమాటో పప్పు, ఆకుకూర పప్పు, సాంబార్ తయారు చేసుకోవచ్చు. ప్రోటీన్ లోపంతో బాధపడేవారు వారానికి రెండుసార్లు ఎర్రకందిపప్పు తీసుకుంటే ప్రోటీన్ లోపం నివారించబడుతుంది. ఎర్రకందిపప్పు త్వరగా అరిగి గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. ఎర్రకందిపప్పులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలకు ఎంతో మేలు చేస్తుంది. కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.